Audio Jungle. Audio Jungle.
Hi అండి, బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నానండి. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, వెయిట్ లాస్ అవ్వడానికి ఒక టిప్ చెప్తాను, పౌడర్ చెప్తాను అని చెప్పి. పౌడర్ మొత్తం ఫుల్ క్లారిటీగా వీడియోలో మొత్తం చూపిస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా ట్రై చేయండి అండి. కొంచెం హెల్త్ బాగోలేక వాయిస్ ఓవర్ సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను. ప్లీజ్ అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరందరూ. ఇంకొక విషయం ఏంటంటే, ఈ వాటర్ పౌడర్ అయిన తర్వాత ఎవ్రీడే రోజు ప్రతిరోజు మిస్ అవ్వకుండా ప్రతిరోజు రాత్రి ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ వాటర్ వేసుకొని తాగాలండి. ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు. అలా ఒక 30 డేస్ ట్రై చేయండి. చేసిన తర్వాత కన్ఫామ్గా వెయిట్ లాస్ అనేది జరుగుతుందండి. అలాగే ఫైల్స్ ప్రాబ్లం ఉన్నా, మోషన్స్ ప్రాబ్లం ఉన్నా, గ్యాస్ ఉన్నా, మనము ఈ రోజుల్లో చాలా మనము జంక్ ఫుడ్స్ తింటుంటాం కదండి, బిర్యానీస్ అవన్నీ. అలా తిన్న వాళ్ళకు కూడా చాలామంది మోషన్స్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. సో అలాంటి ప్రతి ఒక్కరికండి ఒక్కటే ఒక సొల్యూషన్ అండి. ఇది ఒక్క మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే కన్ఫామ్గా రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత మీకే తెలుస్తుందండి ఎంత బాగుందో అని. మీరు ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకొక విషయం అండి, నేను వీడియోస్ చాలా రోజుల నుంచి పెట్టలేదు, ఆరోగ్యం సరిగ్గా లేక. ఈ వీడియో ఒకటి పోస్ట్ చేద్దామని చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు ఎందుకు వీడియోస్ పెట్టట్లేదా అని. నా వాయిస్ ఓవర్లోనే మీకు అర్థమవుతుంది ఎలా ఉందో ఏంటో అని నా హెల్త్ అనేది. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారు కదా ఫ్రెండ్స్ మీరందరూ. మీ సపోర్ట్ చేస్తారన్న ఒక ధీమాతోటి నేను ఈ వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను. సరిగ్గా వాయిస్ ఇవ్వలేకపోయినా మీ ప్రతి ఒక్క సపోర్ట్ నాకు కావాలి, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మంచి కలుస్తాను. తొందరలోనే నా హెల్త్ క్లియర్ అయిన తర్వాత మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ చెల్లెల్ని, మీ అక్కని అందరూ ఆదరిస్తారని అల్లాని కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.